నా పేరు శ్రీరామ సూర్యం. నేను dhanurmasam సందర్భంగా గొబ్బిళ్ళ మీద పాడుతూ చిన్నతనంలో మా చిన్నతనములో మేము పెట్టుకుని మా పిల్లల చేత కూడా పెట్టించి మా మనవరాల చేత కూడా పెట్టించి చక్కగా గొబ్బిళ్ళను తయారు చేసుకుని పాటలు పాడుకునేవారు. అసలు గొబ్బిళ్ళు అంటే గోమయాన్ని తీసుకుని వచ్చి దాన్ని మూడు ముద్దలుగా చేసి వాటికి బంతిపూలు గుచ్చి చక్కని అలంకరణ చేసి వాటినే కృష్ణుడిగా భావించి చక్కగా పిల్లలందరినీ పిలుచుకుని గొబ్బిళ్ళు పెట్టుకుని ఆటలు ఆడుకునేవాళ్ళం. ఆ పాటలు ఇప్పుడు మీకు వినిపిద్దామని పాడుతున్నాను. అటవీ స్థలములు కడుగుదమా, వటపాత్రంబులు కోయుదమా. అటవీ స్థలములు కడుగుదమా, వటపాత్రంబులు కోయుదమా. చల్లని గంధము తీయుదమా, సఖియా మెడలో రాయుదమా. చల్లని గంధము తీయుదమా, సఖియా మెడలో రాయుదమా. చింతా గింజాలాడుదమా, చిరు చిరు నవ్వులు నవ్వుదమా. చింతా గింజాలాడుదమా, చిరు చిరు నవ్వులు నవ్వుదమా. అటవీ స్థలములు కడుగుదమా, వటపాత్రంబులు కోయుదమా. గోళీకాయలు ఆడుదమా, గోగుల చాటున దాకుదమా. గోళీకాయలు ఆడుదమా, గోగుల చాటున దాకుదమా. కోతి కొమ్మచులాడుదమా, కొమ్మల చాటున దాకుదమా. కోతి కొమ్మచులాడుదమా, కొమ్మల చాటున దాగుదమా. అటవీ స్థలములు కడుగుదమా, వటపాత్రంబులు కోయుదమా. అలాగే ఇంకో పాట. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయలాడి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, మా రవికలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, మా రవికలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు. పొన్నమాను పైన పెట్టి పంతమాడెనే, పొన్నమాను పైన పెట్టి పంతమాడెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయలాడి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయలాడి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. వెన్నెలలో సన్నజాజులు సరలు గుచ్చెను, వెన్నెలలో సన్నజాజులు సరలు గుచ్చెను. సరలు గుచ్చి చిన్ని కృష్ణుని మెడలో వేసెను, సరలు గుచ్చి చిన్ని కృష్ణుని మెడలో వేసెను. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయలాడి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. కాళ్ళన్నీ మడుగులోన కలయువాడమ్మా, బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ, వీడు బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయలాడి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, మీ మాయలాడి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.